Janasena party అధినేత సభ్యత్వ నమోదు కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా కడప నగరం శంకరాపురంలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటలకు సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్లు కడప నగరం స్థానిక విశ్వప్రగతి చిట్ ఫండ్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో జనసేన జిల్లా నాయకులు తుంగా రమణయ్య తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన పార్టీ ఆవిర్భావం తర్వాత లక్షల మంది మెగా అభిమానులు, జన సైనికులు పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి తోడుగా నిలబడి ఈ రోజు పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన కారణమయ్యారని, దీని స్ఫూర్తితో భవిష్యత్తులో పార్టీని మరింత అభివృద్ధి చేసుకోవడానికి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్దామని తెలిపారు. సభ్యత్వం తీసుకున్న జన సైనికుడికి వీర మహిళలకు ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్, యాభై వేలు ప్రమాద బీమా సౌకర్యం ఉంటుందని, ఈ అవకాశాన్ని కడప నగరంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
ఈ నెల జూలై పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు సభ్యత్వ నమోదు కార్యక్రమానికి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశించినారు. ఇందుకు కడప ప్రజలు అందరూ జనసేన సభ్యత్వ నమోదు చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాను. సభ్యత్వ నమోదు చేసిన ప్రతి ఒక్కరికి ఐదు లక్షలు బీమా కవరేజ్ ఉంటుంది. ఏమన్నా జరిగితే యాభై వేలు బీమా కవరేజ్ ఉంటుంది. కాబట్టి కడప ప్రజలందరూ అత్యధిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిందిగా కోరుచున్నాము. వేదిక పద్దెనిమిదవ తేదీ వేదిక వచ్చేసి శంకరాపురం ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉదయం పది గంటలకు ప్రారంభమవుతుంది. అందరూ అక్కడికి వచ్చి సభ్యత్వ నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ప్రతిరోజు పది రోజులు కడపలో ఏదో ఒక ప్లేస్లో ప్రతి సెంటర్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం పెట్టాలని మేము అందరం అనుకుంటున్నాము. కాబట్టి అందరూ మీరు కూడా సహకరించి మీ భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు ఇది తలపెట్టినాడు. మీ భవిష్యత్తు, మన భవిష్యత్తు, అందరి భవిష్యత్తు కోసము ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం తలపెట్టినాడు. కాబట్టి గత మూడు సీజన్లో ఆరు లక్షలు సభ్యత్వ నమోదులని ఈసారి తొమ్మిది లక్షలు పైచిలకు నమోదు కావాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఇప్పటి వరకు బా మూడు వందల నలభై నాలుగు మందికి సహాయం చేయడం జరిగినది. అలాగే అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం. మీ జ జనసేన తుంగ రమణయ్య.